రేపటి నుంచి ప్రారంభం కానున్న కార్తీక మొదటి సోమవారం సందర్భంగా అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం ముస్తాబవుతుంది. భక్తులు స్వామివారిని దర్శించుకునే విధంగా దేవస్థానం ఈవో రమణారెడ్డి ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. కార్తీక మాసంలో శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని దేవస్థానం అర్చకులు తెలుపుతున్నారు. కార్తీక మాసం మొదటి సోమవారం ఏర్పాట్ల గురించి మా ఉమ్మడి కడప జిల్లాల ప్రతినిధి షబీర్ మరిన్ని వివరాలు అందిస్తారు.
కన్నడ భక్తుల ఆరాధ్య దేవుడు రాయచోటి పట్టణంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానంలో రేపటి నుంచి కార్తీక మొదటి సోమవారం ప్రారంభం కానుంది. ఈ కార్తీక మొదటి సోమవారం సంబంధించి భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చే ఆ స్వామివారిని దర్శించుకునే విధంగా ఇక్కడ ఆలయ నిర్వాహకులు పూర్తి స్థాయిలో తీర్చిదిద్దుతున్నారు. ఇక్కడ రేపు జరగబోయే కార్తీక సోమవారం సోమవారం గురించి మనతో మాట్లాడడానికి ఇక్కడ ఈవో రమణారెడ్డి ఉన్నారు. అని అడిగిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, రేపటి నుంచి కార్తీక సోమవారం ప్రారంభం ప్రారంభం కానుంది కదా, భక్తుల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ముందుగా jet news మీడియా మిత్రులకు నా వందనములు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవస్థానం నందు మనకు కార్తీక మాసం అనేది రేపు మొదటి సోమవారం ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదున మొదటి సోమవారం ప్రారంభమవుతున్నది. ఈ కార్తీక మాసం అనేది భద్రకాళి సమేత వీరభద్రుడు స్వామివారు శివుని జుటాజుటం నుంచి ఉద్భవించిన వీరభద్రుడు కాబట్టి ఈ ఆలయాన్ని ఎక్కువగా కర్ణాటక భక్తులు వీరశైవ లింగాయతులు కాబట్టి వాళ్ళు దర్శించడం జరుగుతుంది. ఈ నెలంతా ఈ నెలంతయు కార్తీక మాసం నెల రోజులు జరుగుతుంది. నాలుగు వారాలు వచ్చి ఉన్నాయి కార్తీక మాసారాలు. ఆరో తారీఖు కార్తీక పౌర్ణమి ఉంది. ఈ నాలుగు వారాల కంటే కార్తీక పౌర్ణమి ఆరో తారీఖు అనేది అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు అయితే ఎలా జరుగుతాయో కార్తీక పౌర్ణమి కూడా అలాగే జరుగుతుంది. ఇక్కడ దాదాపు ముప్పై జ్యోతులు గుగ్గుళ్ళ పూజ అనేసి ఈ కార్యక్రమం ఆనవాయితీగా గతంలో నుంచి జరుగుతూనే వస్తుంది. ఈ గుగ్గుళ్ళ పూజ అనేది ముప్పై జ్యోతులు తీసుకొని కర్ణాటక భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళు భక్తులు వచ్చే దృష్టిలో పెట్టుకొని వాళ్లకు అన్ని విధాలు అన్ని ఏర్పాటు చేయడం అనేది, త్రాగునీరు అయితేనేమి, టాయిలెట్స్ అయితేనేమి, వసతి గదులు అయితేనేమి, వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సుదూర ప్రాంతం నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాటు చేయడం అనేది ఇచ్చినాం.
రేపు జరిగే కార్తీక సోమవారం గురించి మా ఇక్కడ మాట్లాడడానికి ఆలయ అర్చకులు కూడా ఉన్నారు అని అడిగితే ప్రయత్నం చేద్దాం. స్వామి చెప్పండి, రేపటి నుంచి కార్తీక మొదటి సోమవారం ప్రారంభం కదా, భక్తులు కూడా పెద్ద ఎత్తున తరలి వస్తారు. ఆ స్వామి వారిని దర్శించుకుంటే, శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామిని దర్శించుకుంటే ఎలాంటి పుణ్యఫలాలు దక్కుతాయి?
ఓం నమో వీరభద్రాయ.
కార్తీక మాసము అనేటువంటిది చాలా విశేషమైనటువంటి మాసము మన సనాతన ధర్మంలో. మనిషి తన యొక్క పాపకర్మలన్నీ కూడా పోగొట్టుకొని సత్కర్మలు చేయడానికి, పుణ్యకర్మలు చేయడానికి అనువైనటువంటి మాసం ఏదైతే ఉందో, విశేషించి పుణ్యాన్ని సమకూర్చేటటువంటిది కార్తీక మాసం అన్నమాట. అందుకని ఈ కార్తీక మాసంలో అందరూ కూడా విశేషించి దీపారాధన అనేటువంటిది చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. అందుకు అనుగుణంగానే భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి దేవస్థానంలో ప్రతి సోమవారం కూడా ఉపాలయమైనటువంటి అఘోరలింగేశ్వర స్వామికి విశేషమైనటువంటి వివిధ అలంకారాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరియు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఉంటాయి. ఐదవ తారీఖు కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని ఉదయం మూడు గంటల నుంచి ఉషకాలం నుంచే వేలాది మందిగా గ్రామ జనులందరూ కూడా, కర్ణాటక భక్తులు, మహారాష్ట్ర నుంచి వచ్చే అనేక మంది భక్తులందరూ కూడా కలిసి సామూహిక దీపారాధన అనేటువంటి కార్యక్రమాలను కూడా నెరవేరుస్తారు. కార్తీక పౌర్ణమి రోజు విశేషించి సాయంత్రము జ్వాలాతోరణ కార్యక్రమము అనేటువంటిది విశేషంగా నిర్వహిస్తారు. ఈ జ్వాలాతోరణంలో మనం ఎప్పుడైతే ప్రవేశిస్తామో మనకు నరకం యొక్క బాధ తప్పుతుంది, మనము శాశ్వత శివ సాయుధ్యాన్ని పొందుతాము అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా సాయంత్రము వీరభద్ర స్వామికి విశేషించి వీరశైవ సంప్రదాయంలో వీరగాసి గుగ్గుల పూజ అనేటువంటిది జ్యోతులను వెలిగించి వీరభద్రుని యొక్క విశేషమైనటువంటి దక్షయజ్ఞాన్నంతా కూడా ఖడ్గ పద్యాలతో చెప్పుకుంటూ చాలా అట్టహాసంగా కార్యక్రమం జరుగుతుంది. తదనంతరము మాస శివరాత్రి నాడు అఘోరలింగేశ్వర స్వామి వారికి విశేష అభిషేకము, మహాబిల్వార్చనలు ఏర్పాటు చేసి ఉన్నారు. అమావాస్య నాడు స్వామి భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారి యొక్క కళ్యాణోత్సవము, మాసోత్సవం కూడా జరుగుతుంది. మరియు జనులందరూ కూడా ఈ యొక్క కార్తీక మాసంలో వనభోజనము చేయాలనేటువంటిది మనకు శాస్త్రాలు నిర్దేశించి ఉన్నాయి. కావున దేవస్థానం వారి తరపున వనభోజన కార్యక్రమం కూడా జనులందరూ కూడా పాల్గొనే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ కార్తీక మాసం అంతా కూడా భద్రకాళి సమేత వీరభద్ర స్వామి వారిని దర్శించి దేవస్థానం వారు జనులందరి యొక్క సౌభాగ్యం కోసం ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమాలంతా కూడా పాల్గొనడం వల్ల వారి యొక్క అరిష్టాలన్నీ తొలగి పుణ్య పుణ్యాన్ని గడించి సుఖ సంపదలు అనుభవిస్తారు. నమస్తే.
అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలోని శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి ఆలయంలో రేపటి నుంచి కార్తీక మొదటి సోమవారం సందర్భంగా స్వామివారిని సర్వసుందరంగా తీర్చిదిద్ది భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తున్నామని చెప్పి, అంతేకాకుండా ఎలాంటి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేపడుతున్నామని చెప్పి ఈవో రమణారెడ్డి తెలుపుతున్నారు. స్వామివారిని కార్తీక సోమవారాల్లో స్వామివారిని దర్శించుకుంటే అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి ఇక్కడ అర్చకులు కూడా తెలుపుతున్న పరిస్థితి. కెమెరా పర్సన్ అన్సర్తో షబ్బీర్, JET NEWS, ఉమ్మడి కడప, అన్నమయ్య జిల్లా.